మెదక్ జిల్లా తూప్రాన్ మండలంలో ఈరోజు కూకట్పల్లి, శేరిలింగంపల్లి, కుత్బుల్లాపూర్ క్రిస్టియన్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో జేఎన్టీయూ డబ్ల్యూ యూనివర్సిటీ విద్యార్థి నేత ఎర్రవెల్లి జగన్ మరియు యూనివర్సిటీ విద్యార్థులు పాల్గొనడం జరిగింది. సందర్భంగా ఎర్రవెల్లి జగన్ మాట్లాడుతూ, ఈ యొక్క శాంతి ర్యాలీలో మా భారతదేశంపై దాడి చేస్తుంటే చూస్తూ ఊరుకోమని పాక్కు జేఎన్టీయూహెచ్ యూనివర్సిటీ విద్యార్థి నేత ఎర్రవెల్లి జగన్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పహల్గామా ఘటనలో చనిపోయిన వారికి మరియు ప్రవీణ్ పగడాల గారికి నివాళులర్పిస్తూ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నినాదాలు, స్లోగన్స్ ఇచ్చారు.
రైట్. ఈరోజు శేర్లింగంపల్లి, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్ పాస్టర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి శాంతి ర్యాలీ, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మరి ప్రవీణ్ పగడాలకి న్యాయం జరగాలని చెప్పేసి శాంతియుతంగా ర్యాలీ చేయడం జరిగింది. మరి ఈ యొక్క ర్యాలీకి ఉద్దేశించి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని పహల్గామాలో ఎవరైతే చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అమరవీరులుగా ప్రకటించాలని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మాజీ ఎంపీ హర్ష కుమార్ గారు క్రిస్టియన్స్ పరంగా ప్రవీణ్ పగడాల గురించి నిలబడినటువంటి ఆయనకు మేమందరం కూడా మద్దతు తెలుపుతూ, అదేవిధంగా ప్రవీణ్ పగడాల విషయంలో న్యాయం జరిగేంత వరకు యావత్ క్రిస్టియన్స్ అందరం కూడా ఆంధ్రప్రదేశ్, తెలుగు, అవసరమైతే అంతర్జాతీయులు ఉన్నటువంటి చర్చిలందరినీ కూడా మేము కలుపుకొని ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తా ఉన్నాం.